Welcome to Venki Penworks. Telangana ఉద్యమ చరిత్రలో పంచసూత్ర పథకం అనేది ఒకటి ఉంటుంది. ఈ పంచసూత్ర పథకం ఎందుకు వచ్చింది అని చెప్పుకుంటే, జై తెలంగాణ ఉద్యమం, జై ఆంధ్ర ఉద్యమాల వల్ల ఫలితమే ఈ పంచసూత్ర పథకం అని చెప్పుకోవచ్చు. ఎందుకు? జీవో నెంబర్ 36 మీద సుప్రీంకోర్టు తీర్పు 1972 అక్టోబర్ 3న జస్టిస్ సిక్రీ ఒక తీర్పు ఇస్తుంది. ఏమని? జీవో నెంబర్ 36 సరైనదే, ముల్కీ నియమాలు రాజ్యాంగబద్ధమే, వాటిని అమలు చేయాలి అని సిక్రీ తీర్పు వస్తుంది. సో ఈ తీర్పును వ్యతిరేకిస్తూ జయాంధ్ర ఉద్యమం వస్తుంది. తీర్పును అమలు చేయాలి అని జై తెలంగాణ ఉద్యమం కూడా కొనసాగుతుంది. సో ఈ రెండు ఉద్యమాల ఫలితంగా వచ్చిందే ఈ పంచసూత్ర పథకం. మరి ఇది ఎప్పుడు తీసుకొచ్చిండ్రు, ఎవరు తీసుకొచ్చిండ్రు అని చెప్పుకుంటే 1972 నవంబర్ 27న అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొస్తారు. మరి ఈ పంచసూత్రాలు ఏంటివి చూస్తే, ఒకటి ఉద్యోగాల వివరాలు, 2 ఉద్యోగాల కాలపరిమితి, 3 ఉద్యోగాల ప్రమోషన్లు, 4 హైదరాబాదులో విద్యా సౌకర్యాలు, 5 హైదరాబాదులో ఉమ్మడి పోలీస్ బలగాలు. అంటే ఇక్కడ మొదటి మూడు కూడా ఉద్యోగాలకు సంబంధించినవే. ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు, కాలపరిమితి, ప్రమోషన్లు. ఇక నాలుగోది హైదరాబాదులో విద్యా సౌకర్యాలు, హైదరాబాద్లోనే ఉమ్మడి పోలీస్ బలగాలు. ఈ పంచసూత్రాలను అప్పటి ప్రధానమంత్రి 1972 నవంబర్ 27న తీసుకొచ్చిండ్రు. మరి ఇది అమలు జరిగిందా లేదా, ఇవన్నీ వివరాలు పంచసూత్ర పథకం గురించి తెలుసుకోవాలంటే మనం లాంగ్ వీడియోలో చూడవచ్చు. మీరు లాంగ్ వీడియోని అనుసరించవచ్చు. Thank you.